రజే మాయ్ తెల్ల తెల్లారిందిలే. ఆ గ్రీన్ మ్యాట్ కట్టాల్సింది అట్నే అయిపోయింది కదా. ఆ గ్రీన్ మ్యాట్ కడతా కానీ నేను అదొక ఇంట్లో పనులు చేసుకో నువ్వు.
సరే సుహాసిని లేచింది.
సుహాసిని లేచిందా? Suhasini good morning. Good morning. ఐదు గంటలకే మీకు వచ్చింది నీకు? ఇంకేం ఓర్లు ఉండదు, ఇంకేం లేపిద్ది కావాలన్నా కానీ.
సాస్ గడిలే.
సర్లే బుట్టమ్మ పాలిచ్చి రా మరి నేను వెళ్తున్నా.
సరే బాబా. బాబా వచ్చుదమ్మా, బాబా వచ్చుదా? బాబా పాలే బాబా. అన్న పడుకున్నాడు బాబా. మంచు పట్టింది బాగా.
మంచి అంతకు పట్టలేదులే ఈరోజు. సరే మరి నిన్న నిన్న రోజున మనం చుట్టూరా గొంతులు తీసాం కదా.
సరే.
ఏ నిన్నటి రోజున మనం
అన్ని గొంతులు తీయటం అయిపోయింది. ఆ ధర నుంచి ఈ ధరకి.
ఇంకా కర్ర కర్రలు కూడా నరికాం కదా గుంజలు పాది, ఇంకా రాలేసి బిగిస్తాం మొత్తం శుభ్రంగా బిగించినాక గ్రీన్ మ్యాట్ కట్టేద్దాం, సరేనా?
సరే సరే
ఇంకా గుంజలు ఆడ ఉంటాయిగా కర్రలు నరుకున్నాయి. కానీ అన్నీ ఆ పని నేను ఆ పని చేస్తుంటా కానీ నువ్వు ఇంట్లో పని చేసుకోపో.
సరే బావా. బియ్యం కడిగి పెట్టేసుకొని అన్నం వండుకోవటమే. ముందు బియ్యం నానబెట్టేసుకొని కూరగాయలు కట్ చేసుకుంటాం. ఏం చేస్తున్నావు బావా?
రెండు గుంజలు బాతాను, ఇవే ఇవి కూడా బాధాల్సిన ఉండే, ఇంకా కర్రలు పెట్టుకున్నాను.
గుంజలు పోతున్నా. గట్టిగా బాదు బావా లోనకల్లా. మరి ఆ గుంజు బాదేటప్పుడు రేపు మనం గ్రీన్ మ్యాట్ కట్టుకుంటే మనకు ఆ చెట్టు అవపడదు కదా, ఆ చెట్టు ఇటు పక్కేసి గ్రీన్ మ్యాట్
అవును, ఆ కొమ్మ లోన కర్రలు వేసి కడతాను.
కొంచెం చూడడానికి బాగుంటుంది.
అందుకని. సరే మరి నేను ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ వేస్తున్నా కోయ, అన్నం కూర కూడా పోయినేస్తా.
సరే అలాగే.
సరే మరి గబు గబు కానీ. ఇంకా వాటర్ అయితే పోసానండి. ఇంకా ఈరోజు కూడా మళ్ళీ పెద్ద పెద్ద ఇడ్లీ అయితే చేస్తున్నాను. రెండు ప్లేట్లు అయితే పెట్టేసానండి, మూత పెట్టేసుకొని ఇంక ఇడ్లీ కూడా ఉడికించుకుందాం. అయితే ముట్టించుకున్నాను, పెట్టేసుకుందాం ఇడ్లీ పాత్ర. ఇంక ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశాను కదండి. ఇంక ఇడ్లీ బాగా ఉడుకుతూ ఉంటాయి. కిలోపు ఏమో కూరగాయలు కట్ చేసుకుంటాను. ఇంకా రాత్రి కిచెన్ మొత్తం అయితే సర్దేసుకున్నానండి. ఇంక అన్నీ అక్కడక్కడనే ఉండిపోతే మొత్తం సర్దేసుకున్నా. చికెన్ పచ్చడి కూడా దెబ్బకి అయిపోయింది. ఇంకా వదిన వాళ్ళకి అమ్మ వాళ్ళకి అటు ఇటు పంపించలేక అయిపోయిందండి. సామాను మొత్తం అయితే రాత్రే సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏముందండి తోట. ఓకే అండి, అన్నం కూడా బాగా ఉడికేసింది. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. కూర వచ్చేసి చిక్కుడుగా కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే బాగా ఉడకబెట్టేసి పక్కకు తీసేసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత తాలింపు వేయడానికి టమాటాలు మొత్తం ఉల్లిగడ్డలు మొత్తం అయితే తాలింపు వేసాను. కారం పసుపు మొత్తం అయితే వేసేసానండి. ఇవి బాగా ఉడికిన తర్వాత చిక్కుడుకాయలు మొత్తం కలిపేసుకుంటే కర్రీ అయిపోయింది. ఇంకా బావేమో పొద్దున్న నుంచి గుంజలు పోతూనే ఉన్నాడు. ఇంకా మెల్ల చాలా మెల్ల కదండి, అందుకని చెప్పేసి చాలా గుంజలు పడుతున్నాడు. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. బావా అయిపోయినాయా?
రాజేష్ రా.
అయ్యేంటి ఇనుప రాడ్లాలు ఉన్నాయి?
ఇవి పాత ఇనపరాడ్లయితే తుప్పట్టి పైన డాబా పైన పాడైపోతా ఉండే, అందుకని చెప్పేసి పైన పైనుంచి తీసుకొచ్చి వీటికి ఎదురేసాను. వీటికి ఎదురేసి బిగించా. వీటికి అంటే హైట్ సరిపోవట్లేదు కదా, అందుకని చెప్పేసి ఇంక రెండు చెక్కి రెండింటి బిగించాను.
కర్ర ఎదురేసావా?
ఇవన్నీ ఇంకా మొత్తం గుంజలు బాసిన తర్వాత ఇంకా గ్రీన్ మ్యాట్ కడదాము, సరేనా? ఆకలి అన్నం భోజనం.
డోర్కా డోర్కా డోర్కా
ఈ డోరుకి ఇక్కడ నుంచి అక్కడ డోరు, అదేం డోరు.
సరే.
బూట్లు వేసుకున్నావా?
బూట్లు వేసుకున్నట్టు అయ్యో.
సూపర్. స్కూల్ టైం అవుతుంది, స్కూల్ టైం అవుతుంది వీటికి.
అన్నం కూర అవుతుంది. నీళ్ళు పోయినేసి సాగా స్నానం చేపించి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తా.
ఇట్లా రాలేసి బిగిస్తే టైట్ అయిపోయింది.
టైట్ అయిపోయిద్దా?
మన ముందు రోజుల్లో తగిలిన బరగొడ్లు తగిలిన గొర్రెలు తగిలిన దూడకుండా ఉండిద్ది. ఇదను ఆడొకటి బాతింగ్ గేట్లా ఉండిద్ది, గేట్లా తయారు చేసుకున్నాము.
సరే బాబా, మొత్తం గొంతులు బతుకున్నాక గ్రీన్ మేట్ కడతా.
ఆడొకటి అదే అటు అటడానికి ఇటడానికి ఇటేం బండ్లు ఏమైనా రా వస్తాయి, అటే నడవచ్చు మనం.
సరే
సరే అన్న కూర తొందరగా కానీ ఆకలి అవుతుందా?
సరే మరి. అన్నం కూరలు కూడా అన్నం అయింది, కూర కూడా తాలింపేసా.
సోహ నిద్రపోతుందా?
అంట్లు మొత్తం తోమేసుకోవాలి.
ఈ మూలన కొంచెం ఎత్తుంటే బాగుండిద్దిలే. సాసు రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు దీంట్లో గుంతలు రాళ్ళు మా. ఈ రాళ్ళు వేసి కొన్ని నీళ్ళు పోసి తొక్కామనుకో బిగుసుకునిద్ది, సరేనా? అలాగా ఏయ్ చాలు, చాలా పడ్డాయి. ఇంకా నేను బిగి నేను బిగిత్తలేరా దాన్ని, ఇంకా గడ్డపారతో పొడుతారా. మొత్తం ఆరు గుంజలు పడ్డాయి రాజే. ఈ బారే ఆరు గుంజలు పడ్డాయి.
పది పది పడుతుంది.
ఇట ఇటు పద్నాలుగు, అటుపక్క ఆరు, మొత్తం ఇరవై ఆరు ఇరవై ఆరు గుంజలు పడుతున్నాయి. అన్నమైందా? ఇది ఒకటి బిగిస్తా కానీ
అది ఒక్కటి కూడిపోయిన ఆటలు కడతాం కూడా అయిపోద్ది.
సరే ఊరుకోరానా రాజకుమారి.
బా
ఆ బారికి గుంజలు బాదడం అయిపోయింది కానీ గన్నం పెడుతుండ్రా.
సరే అన్నం పెట్టుకోతున్నా.
ఏం కూరండి?
చిక్కుడుకాయ కూర,
గోడు చిక్కుల్లా పుల్ల చిక్కుల్లా?
పుల్ల చిక్కుడు.
సుహాసిని ఏం చేస్తున్నా? అమ్మాయి తింటుందా మొక్కజొన్న? నువ్వు నీకు కూడా కావాలా? స్కూల్ టైం అవుతుందానా, వెళ్ళవా? వెళ్ళాలమ్మా, వద్దంటే ఎట్ట చెప్పు. ఇప్పుడు దా హెల్ప్ చేసావు కదా నాకు నువ్వు. నీకు టూ రూపీస్ ఇస్తా, ఓకేనా? కూర అయిందిరా రెడీయా? అబ్బో కాలుతుంది, ఊరుకో. అబ్బో కాలుతుందమ్మా. తింటావా? ఓ తింటావా? రాజీ భోజనం వడ్డించావా?
వడ్డించాను, తిను.
ఇంట్లో పనులు అయిపోయినట్టేనా?
బట్టలు ఉతకాలి, సాజ్బాబు స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి.
వదిలిపెట్టి ఇంకా ఇద్దరం కలిసి గ్రీన్ మ్యాట్ కడతాం. ఇంకా
సరే.
రాజే, ఇగో ఇంకా ఉన్న గొంతులు కూడా ఉండే కదా, ఈ బారుకి బా బాత్తా ఉంటా కానీ నువ్వు పోయి ఏ సాధు శుభ్రం స్నానం చేయించావా?
స్నానం చేపించా.
సువాసన కూడా స్నానం చేయించావా?
స్కూల్లో దిగి వదిలిపెట్టాను.
దోయ్ అబ్బో చక్కగా రెడీ అయ్యావా? సాధు బాబు బాయ్, స్కూల్కి వెళ్తున్నావా?
ఆహా కాలే, సుజాత అమ్మమ్మ కాడికి.
ఆహా, అలా చెబితేనండి స్కూల్కి వెళ్ళేది, లేకపోతే వెళ్ళడు అసలుకి.
సుజాత అమ్మమ్మ కాడ పోదామా?
ఆ బ్యాగు పలక ఆడండియా అత్తమ్మల ఇంటికాడా?
ఉండలే.
చూడండి ఎట్ట ఎడుతున్నాడు. ఇప్పుడు దాకా శుభ్రంగా స్నానం చేయించి బూట్లు వేసి కొత్త బట్టలు వేసి ఇంకా వాళ్ళ అమ్మ తీసుకెళ్తుంది స్కూల్కి. ఇంకా వదిలిపెట్టి వచ్చిన కాంచి ఇంక మేము ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాము. ఈ గ్రీన్ మ్యాట్ కట్టేస్తే సగం పని అయిపోద్దండి, సగం తలకాయ నొప్పి అయిపోద్ది. ఇంకా శుభ్రం కట్టేసిన తర్వాత మన పూల మొక్కలు అవి నాటుకోవచ్చు. ఓకేనా? సరేనండి, ఈ రోజు వరకు వీడియో అయితే. ఇంకా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలపండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో గ్రీన్ కర్టెన్ ఎలా కడతామని చెప్పేసి నేను మా తమ్ముడు కదా సుబ్బు ఇంకా ముగ్గురం కలిసి గ్రీన్ మ్యాట్ కడతాము, ఎలా ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. ఓకేనా? Please like and subscribe.